C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో తాండూరులో కాలుష్య పరీక్షలు పర్యవేక్షించిన శాస్త్రవేత్త. రైతులకు ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు చేపట్టాలి. వరి కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్. గ్లోబల్ యువతరం ఫౌండేషన్ సహకారంతో ఉద్యాన్ ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించిన సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్. వికారాబాద్ జిల్లా తాండూరులో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో కాలుష్య పరీక్షలు చేపట్టారు. పట్టణంలోని పోలీస్ స్టేషన్తో పాటు రైల్వే స్టేషన్ సమీపంలోని మరో కాలనీలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన కాలుష్య యంత్రాలను అమర్చారు. పీసీబీ పర్యావరణ శాస్త్రవేత్త జిమోతా వాహన ఆధ్వర్యంలో బృందం సభ్యులు గాలి కాలుష్యాన్ని నిర్ధారించే ఆర్డీఎస్ యంత్రాలను ఏర్పాటు చేశారు. పట్టణంలోని పోలీస్ స్టేషన్ మీద ఓ యంత్రం అమర్చగా పాత తాండూరు సమీపంలోని ఓ కాలనీలో మరో యంత్రాన్ని అమర్చారు. ప్రత్యేక కెమికల్స్ని యంత్రాలలో కలిపి గాలి కాలుష్య పరీక్షలు ప్రారంభించారు. ఈ యంత్రాలు గాలిలో నాణ్యతతో పాటు కాలుష్యాన్ని నిర్ధారిస్తాయి. 24 గంటల పాటు యంత్రాలతో ఆన్లో ఉంచి పరీక్షలు జరపడం జరుగుతుందని శాస్త్రవేత్త వెల్లడించారు. ఆ తర్వాత కాలుష్యాన్ని గుర్తించి నివేదికను ఉన్నతాధికారులకు అందిస్తామని తెలిపారు. ప్రతి ఏడాది సాధారణ పరీక్షల్లో భాగంగా కాలుష్య పరీక్షలు జరుపుతున్నట్లు వివరించారు. ఇందులో భాగంగా తాండూరులో ఈ ప్రక్రియ చేపట్టడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బృందం సభ్యులు రాజేందర్, శ్రీనివాస్, విక్రమ్ తదితరులు ఉన్నారు.
ఇక్కడ డస్ట్ ఇక్కడ అయిపోతుంది. ఫిల్టర్ అయిన ఏరియా మళ్ళీ ఇటు బయటకు వెళ్ళిపోతుంది, వెనకాల నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఎవ్రీ ఇయర్ చేస్తాం మేము. గ్రీన్ పార్క్ కిందకి ఎందుకు పోతావు?
ఫోన్ చేయరా?
వెనకాల.
రైతులకు ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. శుక్రవారం నియోజకవర్గంలోని వరి కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ సందర్శించారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల పరిధిలోని కాశీంపూర్ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రంతో పాటు తాండూరు మండల పరిధిలోని కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా assistant training collector Umaharathi, Tandur sub collector Umashankar ప్రసాద్తో కలిసి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. రైతులతో మాట్లాడి ఇబ్బందులను తెలుసుకున్నారు. రైతుల నుంచి ధాన్యం ఏ ప్రాతిపదికన కొనుగోలు చేస్తున్నారు సంబంధిత జిల్లా అధికారులతో ఆరా తీశారు. రైతులకు ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో బషీరాబాద్ మండల తహసీల్దార్ వెంకటేష్, తాండూరు మండల తహసీల్దార్ తారాసింగ్, బషీరాబాద్ మండల ఏపీఎం పద్మారావు, మహిళా సంఘం అధ్యక్షురాలు మంగమ్మ, వివిధ గ్రామాల రైతులు, నాయకులు పాల్గొన్నారు.
మీది ఎక్కడ లాట్ చూపిస్తారా? ఏమి పేరు చూపెట్టు ఒకసారి దసపు. ఎకరాలు నీకు కౌలుకి కూడా తీసుకున్నారు. డిఎంఓ గారు ఎన్ని టర్బులెన్స్ ఇచ్చారు? నమస్తే. చెప్పమని ఇది అది కాదు, ఎన్ని వచ్చినాయి చెప్పండి. మీ దగ్గర ఉంటే ఏం లాభం అండి? సెంటర్స్కి ఎన్ని వచ్చినాయి is my question. How many have reached? Secretary means AMC secretary. మీరే ఏం మానిటరింగ్ చేస్తున్నారు భయ్యా? ఇది ఏం సెంటర్? కాశీంపూర్. కాశీంపూర్కి ఎన్ని వచ్చినాయి మీ లెక్క ప్రకారం? ఒకసారి చూసి కాల్ చేయండి నాకు.
ఎంత రావాలి సార్ మ్యాచ్? ఎంత రావాలి సార్ మ్యాచ్?
యాక్చువల్గా 19 అంటాము, 19కి ఇంకా తక్కువ ఉంటే బెటర్. అది 19కి కొంటున్నారా? 18
17.
అయిపోతాయి 19.
సార్ అయిపోయింది.
ఓకే, చేయండి ఒక రైతుది చేయండి ఎంట్రీ. ఏంటి ఇది టెక్నికల్ ఇష్యూ?
అంటే ఈరోజు లాగిన్ అయ్యారు సార్ వాళ్ళు.
ఆథెంటికేషన్ లేదు అంటున్నారు.
ఇప్పుడే లాగిన్ అయ్యారు సార్ వీళ్ళు. కొద్దిగా 1 అవర్ టైం పడుతుంది సార్. డేటా డౌన్లోడ్ చేసుకోవాలి సార్ వీళ్ళు.
ముందు చూసు చెప్పు ఒకసారి యూజర్ నేమ్ పాస్వర్డ్ కొట్టు.
ఫార్మర్స్ డేటా కూడా రావాలి సార్.
ఏమైనా వచ్చిందా? వాళ్ళు చేసేది సన్న దొడ్డు క్రాప్ బుకింగ్ ప్రకారం తీసుకొని వచ్చేది సన్న అలాగా వచ్చినాయా?
ఆ డేటా దీంట్లో వస్తుంది సార్ మనకి, దాని ప్రకారం చేస్తాం.
మంగమ్మ నీకు వచ్చిందా? వాళ్ళు ట్యాబ్లో చూపిస్తారు. ఇప్పుడు ట్యాబ్ ఇప్పుడు ఓపెన్ అయింది.
దీంట్లో.
కానీ కొన్ని కొన్ని కేసెస్ వస్తాయి. రాఘవ్ ఉన్నాడు, రాఘవ్ మన ట్యాబ్ ప్రకారం చేసేది దొడ్డు.
వికారాబాద్ జిల్లా తాండూరులో గ్లోబల్ యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉదయాన్ కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పట్టణంలోని పీపుల్స్ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన శిక్షణా కేంద్రాన్ని తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ ప్రారంభించారు. జిల్లా ట్రైనీ కలెక్టర్ ఉమాహారతితో కలిసి శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించారు. ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సబ్ కలెక్టర్ సూచించారు.
ఈ కార్యక్రమంలో పీపుల్స్ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ ఉత్తమ్ చంద్, జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్, ఉద్యాన్ కంప్యూటర్స్ ప్రతినిధులు అరుణ్ గుప్తా, శ్రీమతి శృంఖల, గ్లోబల్ యువతరం ఫౌండేషన్ ప్రతినిధులు విజయేందర్, అరుణ్ రాజ్, లయన్స్ క్లబ్ అధ్యక్షులు రొంపల్లి సంతోష్, బీసీ సంఘం రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, గడ్డం వెంకటేష్, కళాశాల ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ గ్లోబల్ యువతరం ఫౌండేషన్ సహకారంతో తాండూరులో ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. విద్యార్థులు, యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Is also recognized by the President of India in 2014, and he received the National Award for the child development. So this is another initiative what Indian Information Technology Program. Basically, this is a CSR I mean, initiative of Microsoft. So currently we are operating 26 computer training centers across 7 states of India, including the urban and rural area. So if I talking about the beneficiaries, so we have touched 30,000 beneficiaries so far since 2004.
How many centers you have in Telangana?
In Telangana, 4.
So here and other centers.
So one is in Secunderabad, another one is in Uppal and Vikarabad and here.
Two in Vikarabad and two, one in Uppal and one in
Yes. So we have a small inauguration ceremony. I request please.
How much did it cost, the entire system? And this chair table is provided by the college or?
No, everything is there by Microsoft.
Only the infrastructure?
So, I mean, this is very first time for me to be part of into the rural and especially in South India. So I'm born and brought up in Delhi only, the capital city of India. And so we have currently 24 IT training centers fully operational. And yesterday and today we have opened 25 and 26 training centers here. So these two centers are the women-centric center where we provide, empower them with digital literacy, which give them exposure and open their horizon to grow in a particular field. As more, I mean, it's around 120 kilometer far, it's a IT hub, which is in Hyderabad. So this is an initiative for you to give them exposure and just use these resources, available resources for you, and you have the manpower and the guidance, and of course we will mobilize another manpower and another guidance for you. So these things, it's just an initiative. To be very honest, I am also one of the trainee like you in 2009, completed 8 months duration.
Since I continue learning and continue exploring and lead and 26 training centers now we have. So all the very best to you, and I'm so grateful to the dignitaries are sitting over here, and I'm so thankful to you, sir, for spare timing for these girls. So thank you.
అలాగే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి ఎంతో కృషి చేసినటువంటి మిత్రులు గ్లోబల్ యువతరం ఫౌండేషన్ అధ్యక్షులు విజేందర్ గారికి, కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని తాండూరులో నిర్వహించినందుకు వాళ్ళు ముందుకు వచ్చినటువంటి ఉద్యాన్ ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో వారి టీం మెంబర్స్కి, వారి పెద్దలకు, అలాగే రొంపల్లి సంతోష్ గారికి, శుకుర్ గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళకి, ఇక్కడ ఉన్న విద్యార్థులకు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, నిజంగా కూడా తాండూరుకు ఇట్లాంటి ఒక ట్రైనింగ్ సెంటర్ తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తుంటే చాలా బ్రహ్మాండంగా ఉంది, ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి ట్రైనింగ్ సెంటర్ తాండూరులో ఇక ముందు ఎక్కడ లేదు, ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే చాలా చాలా సంస్థలు ఉన్నాయి, కానీ ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్ని సిస్టమ్స్ కానీ ఈ రకంగా ఎక్కడ కూడా లేదు. రాబోయే రోజుల లోపల మా ఆర్గనైజేషన్ తరఫున మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ, ఈ కాలేజీకి సంబంధించి ఉత్తమ్ చంద్ సార్ గారు కూడా ఒక డిసిషన్ తీసుకొని ఇక్కడ ఇవ్వడం అనేది చాలా గర్వకారణం అని చెప్పుకుంటూ, ఈ అవకాశం కల్పించిన గౌరవ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.